Welcome to Ravi Tuitions, Dear Teacher YouTube channel. Um, in this video, I am going to explain uh, the topic wise, chapter wise uh, uh, weightage in Andhra Pradesh State Board uh, tenth class board examination. Okay, this is uh, given by the government. A P government ఇచ్చింది ఇది. ఏ ఏపీ గవర్నమెంట్, ప్రతి గవర్నమెంట్, ప్రతి స్టేట్ గవర్నమెంట్ ఆ సంవత్సరం అయ్యే బోర్డ్ ఎగ్జామ్స్కి సరిపడా curriculum, blue print of examination paper, model question paper ఇవన్నీ ఇస్తుందన్నమాట. సో దాని ప్రకారం two thousand twenty five twenty six అంటే ఇది two thousand twenty five twenty six, మీరు ట్వంటీ సిక్స్లో ఎగ్జామ్స్ రాస్తారు. ఈ అకాడమిక్ ఇయర్ని మనం two thousand twenty five twenty six అంటాం అనమాట. దీనికి ఏపీ గవర్నమెంట్ ఆల్రెడీ మనకి ఈ సిలబస్ జారీ చేసింది, బ్లూ ప్రింట్ జారీ చేసింది, క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో జారీ చేసింది. నేను అవన్నీ ఒకసారి మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను అనమాట. సో మీకు చాప్టర్లో ప్రతి చాప్టర్ రియల్ నెంబర్స్ అనేది ఫస్ట్ చాప్టరు. ఈ రియల్ నెంబర్స్లో మీకు నైన్ మార్క్స్ వస్తాయన్నమాట. ఒక ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది, ఒక ఎంసీక్యూ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. అంటే మీరు ఓన్లీ రియల్ నెంబర్స్ ఒక్కటి చదువుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గన్ షాట్గా ఎయిట్ మార్క్స్ వస్తాయి, పర్ఫెక్ట్గా రివిజన్ చేయగలిగితే. ఓకే, నైన్ కానీ ఎయిట్ కానీ మార్క్స్ ఖచ్చితంగా వస్తాయన్నమాట. సో అందుకని మీరు ఏం చేయాలంటే మీ టార్గెట్ ఎంతో చూసుకోవాలి. వందకి ముప్పై మూడు రావాలా, ముప్పై ఐదు రావాలా, అరవై రావాలా, డెబ్బై రావాలా. ఒకవేళ మీరు మ్యాథ్స్లో కనుక వీక్గా ఉండి ఎక్కువ చదవలేను అనుకుంటే మీరు దీని ప్రకారం ఏ చాప్టర్స్ ఈజీగా ఉన్నాయో ఆ చాప్టర్స్ చదువుకుని మీరు పాస్ మార్కులు తెచ్చుకుని పాస్ అయిపోవచ్చు. So second chapter polynomials. పోలినామియల్స్లో కూడా ఎయిట్ మార్క్స్ వస్తాయి. ఇది కూడా చాలా చిన్న చాప్టరు. రియల్ నెంబర్స్ ఇంకా కొద్దిగా టిపికల్ సబ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ పోలినామియల్స్ అనేది వెరీ సింపుల్ చాప్టర్. ఇది కూడా మీకు ఎయిట్ మార్క్స్ వస్తాయి. ఎయిట్ మార్క్స్లో టూ ఎంసీక్యూస్, ఒక టూ మార్క్స్, ఒక ఫోర్ మార్క్స్ కింద కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో తర్వాత third chapter pair of linear equations in two variables. ఇది కూడా మీకు నాలుగు మెథడ్స్ ఉన్నాయి సాల్వింగ్. ఇది నైన్ కానీ ఎయిట్ మార్క్స్ కానీ వస్తాయి. ఇది కొద్దిగా లెంగ్దీ చాప్టరు, ప్రొసీజర్స్ కూడా ఎక్కువ. ఒకవేళ ఇది మీరు చేయలేకపోతే దాన్ని పెండింగ్లో ఎట్టు పెట్టుకోవచ్చు, రైట్. నెక్స్ట్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్. ఇదైతే చాలా పోలినామియల్స్ లాగే క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ చాలా చిన్న చాప్టర్ అనమాట. దీంట్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏం లేవు, అది ఏడు మార్కులు వస్తాయి. అంటే మీరు ఈ క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ రివిజన్ చేయాలంటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో ఈ క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ అయిపోతుంది, రైట్. సో సెవెన్ మార్క్స్ వస్తాయి, ఒక ఎంసీక్యూ క్వశ్చన్, ఒక టూ మార్క్స్ క్వశ్చన్, ఒక four marks question. So the arithmetic progressions, next arithmetic ప్రోగ్రెషన్స్లో కూడా థర్టీన్ మార్క్స్ వస్తాయి. అంటే మీరు ఒకేసారి ఎక్కువ మార్కులు సంపాదించాలంటే అర్థమెటిక్ ప్రోగ్రెషన్స్ తీసుకోవచ్చు. ఎందుకంటే అన్ని చాప్టర్ల మీద అర్థమెటిక్ ప్రోగ్రెషన్కి ఎక్కువ వెయిటేజ్ ఉంది కాబట్టి ఈ చాప్టర్ని మీరు ఎక్కువగా ఫోకస్ చేసుకుంటే మీకు ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంది. So next ట్రయాంగిల్స్, ట్రయాంగిల్స్ అనేది జామెట్రీ బేస్డ్ ప్రో ప్రోగ్రామ్, దాంట్లో కూడా లెవెన్ మార్క్స్ వస్తాయి. దీంట్లో కూడా మొత్తం రెండు ఎక్సర్సైజ్లోనూ కలిపి అరౌండ్ ట్వంటీ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ట్వంటీ ప్రాబ్లమ్స్, ఒక త్రీ థియరమ్స్ ఓవర్. సో దీన్ని కూడా మీరు నెగ్లెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే weightage eleven marks. Next coordinate geometry, ఇది కూడా easy chapter, only two formulas, distance formula, section formula. ఈ రెండు ఫార్ములాస్ మీద మీకు రెండు ఎక్సర్సైజ్లు మూడు ఎక్సర్సైజ్లు ఉన్నాయి, అన్నీ కలిపి ఒక ట్వంటీ ఫైవ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవే ప్రాబ్లమ్స్ చేసుకుంటే ఇది కూడా వెయిటేజ్ ఎక్కువ. అంటే ఈ ఫస్ట్ వచ్చే చాప్టర్స్ కన్నా ఈ థర్టీన్ లెవెన్ టెన్ అంటే ఫైవ్ సిక్స్ సెవెన్ చాప్టర్స్కి వెయిటేజ్ ఎక్కువ కాబట్టి మీరు you can focus on these things అన్నమాట. తర్వాత ట్రిగ్నోమెట్రీలో ఏడు, ఎవరికైతే ట్రిగ్నోమెట్రీ కాస్త కష్టంగా అనిపిస్తుందో దాన్ని మీరు పెండింగ్లో పెట్టుకోవచ్చు, సెవెన్ మార్క్సే కాబట్టి. More formulas less marks. Okay, తర్వాత సమ్ అప్లికేషన్స్ అంటే ట్రిగ్నోమెట్రీ రెండు చాప్టర్లుగా డివైడ్ అయింది, ఒకటేమో బేసిక్ థింగ్స్, ఇంకోటేమో అప్లికేషన్స్. అప్లికేషన్స్ చాలా ఈజీ, ఓన్లీ త్రీ కా త్రీ ఫార్ములాస్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. Some applications of trigonometry eleven marks. అంటే మీరు అప్లికేషన్స్ కూడా చేస్తే ఏమవుతుందంటే thirteen eleven ten eleven forty marks వచ్చేస్తాయి. సో ఈ ట్రిగ్నోమెట్రీ చాప్టర్ నైన్త్ చాప్టర్ వదల వదలకుండా మీరు చేసుకుంటేనే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం, నా అడ్వైస్ కూడా. తర్వాత సర్కిల్స్ ఏడు మార్కులు. మీకు జామెట్రీ ప్రాబ్లం అయితే కనుక ఇది వదిలిపెట్టేయచ్చు, కానీ దీంట్లో ఉన్నది ఒకటే ఒక థీరము, రెండో థీరం చాలా చిన్నది, ఒక పది ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ పది ప్రాబ్లమ్స్ ఒక థీరము చేయడానికి అంత పెద్ద కష్టమే ఉండదు అనుకుంటా. ఎనీహౌ మీకు టైం ఉంటే కనుక దీని మీద ఫోకస్ చేసుకోవచ్చు. Next areas related to circles, దీంట్లో కూడా ఎయిట్ మార్క్స్ వస్తాయి. తర్వాత surface areas seven marks, more formulas, less number of problems. Next statistics twelve marks, అంటే స్టాటిస్టిక్స్ కంపల్సరీగా చేసి తీరాలన్నమాట, ట్వెల్వ్ మార్క్స్ వస్తాయి. సో ట్వెల్వ్ మార్క్స్లో ఒక ఫోర్ మార్క్స్ ఒక ఎయిట్ మార్క్స్, అంటే స్టాటిస్టిక్స్ కంపల్సరీగా చేయాల్సిన చాప్టర్, ఈజీ చాప్టర్ కూడా. అండ్ ప్రాబబిలిటీ స్టాటిస్టిక్స్ కన్నా ఒక మార్క్ ఎక్కువ, అంటే మీరు ఓన్లీ స్టాటిస్టిక్స్ ప్రాబబిలిటీ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చేస్తాయి అన్నమాట. Statistics probability and arithmetic progression చేసుకుంటే మీరు పాస్ అయిపోతారు. అంటే మూడు చాప్టర్స్ కంప్లీట్గా చేసేసుకుంటే and statistics, probability, arithmetic progressions ఈ మూడు చాప్టర్లు చేసుకుంటే పాస్ అయిపోతారు. అంటే మీరు పాస్ అవ్వడానికా లేకపోతే హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ రావడానికా దానికి మీరు ఒక ప్లానింగ్ చేయాలనుకుంటే కనుక ఈ టైప్లో మీరు గవర్నమెంట్ ఇచ్చిన అలాట్మెంట్ ప్రకారం వెయిటేజ్ ప్రకారం చేసుకుంటే మీకు ఈజీ అవుతుంది. తర్వాత మీకు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ కూడా, టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్.
M C Q questions M C Q questions మొత్తం ట్వెల్వ్ ఉంటాయి. ఒక్కొక్క మా ఎంసీక్యూ వన్ మార్క్ అనమాట, ట్వెల్వ్. తర్వాత వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ అంటే each question carries two marks, ఏవో ఎయిట్ క్వశ్చన్స్ ఉంటాయి, సిక్స్టీన్ మార్క్స్. తర్వాత short answer questions, short answer questions అంటే each carries four marks, total number of eight questions ఉంటాయి, eight four జా థర్టీ టూ మార్క్స్ అనమాట. తర్వాత long answer questions each carries eight marks, so total five questions ఉంటాయి, forty marks. Total thirty three questions మీరు ఆన్సర్ చేయాల్సి వస్తుంది, అవి హండ్రెడ్ మార్క్స్కి. దీంట్లో ఎయిట్ అంటే సెక్షన్ ఫోర్లో మీకు ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది, సెక్షన్ ఫోర్లో ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది. అంటే ఈ ఫైవ్ క్వశ్చన్స్కి ఇంకొక ఫైవ్ క్వశ్చన్స్ యాడ్ అవుతాయి. టెన్ క్వశ్చన్స్లో మీరు ఫైవ్ క్వశ్చన్స్ రాయాల్సి వస్తుంది. క్వశ్చన్ నెంబర్ వైజ్ మాత్రం అన్నీ ఆన్సర్ చేయాలి, కానీ ఇంటర్నల్ చాయిస్ ఇక్కడ ఉంటుందన్నమాట. సో ఇది difficult easy level forty percent, difficult average level forty percent, difficulty level twenty percent. అంటే వందకు వంద రావాలంటే ఈ డిఫికల్టీ లెవెల్ని ఫోకస్ చేయాలి. సో అందుకని ఇది పేపర్ ప్యాటర్న్ మోడలు. దీని ప్రకారం మీరు ఒక లాజికల్గా ఒక మంచి ప్లాన్ వేసుకుని ముందుకెళ్తే కనుక easy to get hundred out of hundred. Thank you.